Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. vijay sethupathi మహేష్ బాబు గారి పైన కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఆ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికి ఏం కామెంట్ చేశారు ఏమి తెలుసుకునే ముందు మీరు కనుక vijay sethupathi అలాగే మహేష్ బాబు గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా ఇండస్ట్రీకి వచ్చి ఒక స్టార్గా ఎదిగారు vijay sethupathi. వైవిధ్యమైనటువంటి పాత్రలు ఎంచుకుంటూ ప్రతి సినిమాలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును చాటుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆయన నటించిన సినిమాలో తెరపైన పాత్ర కనిపిస్తుందే తప్ప ఆయన కనిపించరు. ఒకవైపు కథానాయకుడుగా నటిస్తూనే మరోవైపు అగ్ర హీరోలు ఎవరైతే ఉంటారో వాళ్ళ సినిమాలో కూడా కీలకమైనటువంటి పాత్రలు చేస్తూ ఒదిగిపోతున్నారు. తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను కష్టాల్లో ఉన్నప్పుడు మహేష్ బాబు గారు నటించినటువంటి అతడు సినిమా రిపీట్ మోడ్లో చూస్తానని కూడా చెప్పుకొచ్చారు. అంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు లేదా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పుడు మహేష్ బాబు గారు నటించినటువంటి అతడు సినిమా పదే పదే చూస్తాను. అందులో మహేష్ బాబు గారు ఎంట్రీ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా ప్రతి సన్నివేశం నాకు గుర్తుంది. అన్నీ ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. ఆ సినిమాలో కొంత భావోద్వేగాలకు కూడా త్రివిక్రమ్ చాలా అద్భుతంగా చూపించారు. మహేష్ బాబు త్రిషాల మధ్య వచ్చేటువంటి రొమాన్స్ కూడా నాకు బాగా నచ్చింది. ఇక బ్రహ్మానందం కామెడీ సన్నివేశాలకు సంబంధించి కావచ్చు, అందులో ఉన్నటువంటి పాటలన్నీ కూడా నాకు చాలా ఇష్టం అనేసి కూడా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం vijay sethupathi చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మహేష్ బాబు గారి అభిమానులందరూ కూడా పిచ్చ పిచ్చగా ఈ కామెంట్ని మాత్రం బాగా వైరల్ చేస్తున్నారు. అయితే త్రివిక్రమ్ దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటించినటువంటి అతడు సినిమా మనకు రెండు వేల ఐదులో విడుదలయ్యి బ్లాక్ బస్టర్ హిట్గా కూడా నిలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల విడుదలయ్యే అంటే ఇటీవల vijay sethupathi తన సినిమా ప్రయాణం గురించి మాట్లాడుతూ గతాన్ని మోసుకుంటూ ప్రయాణం చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు. ఇది వరకులాగా నేను ఇంతకు ముందు కూడా నా కెరీర్ గురించి ముందు కొనసాగుతూ ఉంటాను. కలలు అంచనాలు ఎప్పుడు కూడా నాకు కొంత పెద్ద భారంగా అనిపిస్తూ ఉంటాయి. అంటే అవి ఎప్పుడు కూడా నేను పెట్టుకోను, ఎప్పుడు ఏం చేయాలో ఆ విధంగా వెళ్ళిపోవాలనే ఒక ఒక అభిప్రాయం చెప్పుకొచ్చారు. అందుకే రోజు నేను కెమెరా ముందు కొత్తగా వెళ్తూ ఉంటాను. విడుదలైన నా సినిమాలు ఇప్పటివరకు కూడా యాభై మాత్రమే, కానీ నేను ఐదు వందల కంటే ఎక్కువ కథలు విన్నాను. ఎంతోమంది నన్ను కలిశారు. ఇక్కడ నేను విజయాలు చూశాను, అపజయాలు కూడా చూశాను. ప్రతి ఫలితం తర్వాత ఏం జరుగుతుందో కూడా ఆలోచించే ఆలోచిస్తాను కదా. ఏం అంత ఎంతో కొంత నాకు అలా ఎంతో అనుభవం అయితే సంపాదించుకున్న ఇది ఒక గొప్ప ప్రయాణం అనేసి కూడా ఇక్కడ vijay sethupathi గారు అయితే చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ Maharaja cinema super duper hit అందుకున్న తర్వాత ఆయన ప్రస్తుతం ఇప్పుడు రెండు సినిమాల్లో నటించి అలరించుతున్నారు. మరీ అవి కూడా సిద్ధమవుతున్నాయి. విడుదల పార్ట్ టూతో పాటుగా మరో తమిళ సినిమాలో కూడా ఆయన నటిస్తున్నారు. ఏది ఏమైనా vijay sethupathi గారి కెరియర్ ఇక ఇంకా అద్భుతంగా ఉండాలని, అలాగే మహేష్ బాబు గారి కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉండాలి, మరిన్ని విజయాలు కూడా అందుకోవాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్.